V news Telangana news కి స్వాగతం. నూతనంగా తీసుకొచ్చే జీపీఓ ఉద్యోగాల్లో వీఆర్ఏ వారసులకు ప్రాధాన్యత ఇవ్వాలని జీవో నంబర్ 81, 85 ప్రకారం మిగిలిన 3797 మంది వీఆర్ఏ వారసులకు ఉద్యోగాలు కల్పించాలని ఇంద్ర పార్కు ధర్నా చౌక్ లో వీఆర్ఏ జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. కొత్తగా తీసుకొస్తున్న గ్రామ పరిపాలనా అధికారి పోస్టుల్లో వీఆర్ఏ వారసులకు ప్రాధాన్యత ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. 2020 సంవత్సరం సెప్టెంబర్లో అసెంబ్లీలో వీఆర్ఏలకు పే స్కేల్ వారసులకు ఉద్యోగాలు కల్పిస్తామని ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా 20,055 మంది వీఆర్ఏలు ఉండగా 16,758 మందిని వివిధ శాఖల్లోకి తీసుకుంది. మిగిలిన వారిని ఉద్యోగ ఉత్తర్వులు ఇవ్వకుండా ప్రభుత్వం కాలయాపన చేస్తుందని వాపోయారు. కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 15 నెలలు గడిచినా వీఆర్ఏలకు ఉద్యోగస్తుల సర్దుబాటు విషయంలో పట్టించుకోవడం లేదన్నారు. ఇప్పుడు నడుస్తున్నాను అసెంబ్లీ సమావేశాల నిర్ణయం తీసుకుని మిగతా వారిని సర్దుబాటు చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామన్నారు.
తండ్రులు తాతలు పనిచేసి తమ రక్తాన్ని చెమటను దారపోసి ఊరి కోసం, మన పల్లె కోసం, మన వాడ కోసం తిరిగి ధర్నా చేసి ఉద్యోగాలు కావాలంటే ప్రభుత్వం ఇది సరైన దిగ్గుచేయనటువంటి విషయం. ఈ యొక్క పాలకులు ఉన్నంత కాలం, ఈ దేశంలో దోపిడీ కొనసాగుతున్నంత కాలం ఈ దేశంలో కార్మిక వర్గం తప్పదు. కాబట్టి మనం తప్పనిసరిగా ఐక్యంగా పోరాటాలు, ఉద్యమాలు.
అది విఆర్ఏలు తప్ప మరొకరు కాదు. మీరు చూడండి, ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఈ రోజు విఆర్ఏల్ని విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్ అనేటువంటి పేరు మీద గౌరవప్రదంగా పిలిచి చేస్తూ వస్తున్నాం. వంశ పారంపర్యంగా ప్రజలకు సేవలు అందించే ఏ పారంపర్యంగా సేవలు అందిస్తున్నాం మనకు. ఈ రోజు మనం ఎంతమంది ప్రమోట్ అయ్యి ఒక విఆర్ఏ, ఒక ఎంఆర్ఓ అయిన కానిస్టేబుల్ ఈ రోజు ఏఎస్ఐ నుంచి మన సంగతి ఏంటి ఆలోచించండి. నేను అదే ఇంతకుముందు చెప్పినా, సంఘం పెడుతున్నప్పుడు ఒక మాట చెప్పాడు, 10 పాస్ అయినటువంటి వాళ్ళందరినీ పట్వార్లను చేయండి అని చెప్పేసి మాట్లాడింది ఆయన ఆ రోజు. వాళ్ళను పట్వార్లను చేయండి అంటే ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోనే చాలా మంది అయ్యారు. తెలుసు కదా మీకు, ఒక్కొక్క జిల్లాలో నాకు తెలిసి ఒక్క వరంగల్ జిల్లాలోనే ఆ రోజు పెట్టి మేనత్త అని చెప్పేసి అంటారట ఆ ఊర్లల్లో. ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము 16,000 మందికి న్యాయం చేసామని చెప్పి చెబుతున్నప్పుడు.
రైట్ అన్న.
నా పేరు వంగూరు రాములు, వీఆర్ఏ జేఏసీ రాష్ట్ర కన్వీనర్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల నుంచి ఇందిరా పార్క్ దగ్గర వేలాది మంది వీఆర్ఏ వారసులతో ధర్నా, మహాధర్నా నిర్వహిస్తున్నాం. ఈ ధర్నాలో మేము ఒకటే అడగదలుచుకున్నాం. గత ప్రభుత్వం 80 రోజుల పాటు సుదీర్ఘ పోరాట ఫలితంగా గత ముఖ్యమంత్రి గారు మా వీఆర్ఏ జేఏసీతో 2 రోజుల పాటు చర్చించి జీవో నెంబరు 81, 85ని విడుదల చేశారు. ఆ జీవోని అనుసరించి 20,555 మంది ఉన్న వీఆర్ఏల్లో 16,758 మందికి ప్రమోషన్లు ఇచ్చి ఇతర శాఖల్లో సర్దుబాటు చేశారు. ఆ జీవోల్ని మిగిలినటువంటి 61 సంవత్సరం పైబడినటువంటి వీఆర్ఏ వారసులకి వెంటనే ఆ జీవో ప్రకారం 81, 85 ప్రకారం ఉద్యోగాలు ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే కొత్తగా ఇప్పుడు జీపీఓ వ్యవస్థని తీసుకురాబోతుంది. ఈ జీపీఓ వ్యవస్థని మేము స్వాగతిస్తున్నాం. జీపీఓ వ్యవస్థలో వీఆర్ఏ వారసులకి అర్హత అనుభవం ఉన్నటువంటి వీఆర్ఏ వారసులందరికీ కూడా జీపీఓల్లో ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మేము గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. మా తాతలు తండ్రులు తరతరాలుగా ఈ వ్యవస్థలో పనిచేశారు. అనేక సంవత్సరాలుగా అతి తక్కువ జీతంతో ఈ ప్రజలకి ప్రభుత్వానికి సేవ చేశారు. కాబట్టి గత ప్రభుత్వం మానవత దృక్పథంతో 61 సంవత్సరం వీఆర్ఏ వారసులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి జీవోని ఇచ్చింది. ఆ జీవో ప్రకారం కాలయాపన చేయకుండా అసెంబ్లీ సమావేశాలు అయిపోయే లోపు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మన నెక్స్ట్ కార్యాచరణ ఏమైనా ఉన్నదా ఇప్పుడు?
ప్రభుత్వం అసెంబ్లీలో స్పష్టమైన ఆదేశాలు ఇవ్వకపోతే అన్ని రాజకీయ పార్టీల్ని, కార్మిక సంఘాలని, సామాజిక సంఘాలని కలుపుకొని ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. ఇది ఒక ప్రజా ఉద్యమంగా మార్చాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నాం.
మన ఓట్లతో గెలిచినటువంటి, మనం గెలిపించినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో సమావేశమై మనం ఎండలో ఉంటే వాళ్ళు ఏసీలో ఉండి సమావేశం జరుపుకుంటున్నారు. ఒక రకంగా మనది సమావేశమే, వాళ్ళది సమావేశమే. ఒక రకంగా మనం ఇక్కడ మన న్యాయమైనటువంటి డిమాండ్ల కోసం ఇవి పరిష్కరించాలని చెప్పి మనం అడుగుతా ఉన్నాం. అసెంబ్లీలో కూడా ప్రభుత్వాన్ని, ప్రతిపక్ష పార్టీలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ సమస్య చేయండి, ఆ సమస్య చేయండి అని చెప్పి అక్కడ కూడా అడుగుతా ఉన్నారు. కానీ తేడా ఏంటంటే మనం టెంట్ కింద కూర్చొని అడుగుతున్నాం, వాళ్ళు ఏసీ రూమ్లో కూర్చొని అడగడం తేడా ఉంది. కాబట్టి ఏసీలో కూర్చున్నటువంటి ప్రభుత్వానికి ఈ యొక్క ఇందిరాపార్క్ దగ్గర జరుగుతున్నటువంటి యూనివర్సిటీలో ఉన్నటువంటి నాన్ టీచింగ్ ఉద్యోగుల పక్షాన విజ్ఞప్తి ఏంటంటే, తెలంగాణ రాష్ట్రం ఉంది. తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణలో ఉన్నటువంటి 33 జిల్లాలలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈ 33 జిల్లాలకి ముఖ్యమంత్రి గారే రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి. మరి 33 జిల్లాలకు రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అయిన తర్వాత, 33 జిల్లాలు తెలంగాణలో ఉన్న తర్వాత, 33 జిల్లాల్ని కాంగ్రెస్ ప్రభుత్వమే పాలిస్తున్న తర్వాత మరి యూనివర్సిటీని మొత్తంగా ఒకే రకమైనటువంటి పద్ధతి ఉండాలా ఉండొద్దా? యూనివర్సిటీలో ఒకే రకమైనటువంటి విధానం తెలంగాణలో లేదు. కాకతీయ యూనివర్సిటీలో ఒక రకమైనటువంటి పద్ధతి, ఉస్మానియా యూనివర్సిటీలో ఒక రకమైన పద్ధతి, తెలంగాణ యూనివర్సిటీలో ఒక రకమైన పద్ధతి, పాలమూరు యూనివర్సిటీలో ఒక రకమైన పద్ధతి, ఒక దగ్గర ఒక రకమైన జీతం, ఇంకో దగ్గర ఇంకొక రకమైన జీతం, ఒక దగ్గర హెచ్ఆర్ఏ, ఇంకో దగ్గర హెచ్ఆర్ఏ లేకపోవడం, ఒక దగ్గర ఐఆర్ ఇవ్వడం, ఇంకో దగ్గర ఐఆర్ ఇవ్వకపోవడం, ఒక దగ్గర కనీస వేతనం ఇవ్వడం, ఇంకో దగ్గర కనీస వేతనం ఇవ్వకపోవడం, ఒక దగ్గర టైం స్కేల్ ఇవ్వడం, ఇంకొక దగ్గర టైం స్కేల్ ఇవ్వకపోవడం అనేటువంటి తేడాలు యూనివర్సిటీలో ఉన్నటువంటి నాన్ టీచింగ్ సిబ్బంది ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క తేడాలని లేకుండా ఒక విధానం రూపొందించాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఉండాలా ఉండద్దా? ఎక్కడ ఉన్నా కానీ మన ఉద్యోగం భద్రత ఉండాలి, అందరికీ ఉద్యోగం గ్యారెంటీ ఉండాలి. ఆ ఉద్యోగం చేసే వాళ్ళకి సరైనటువంటి వేతనం ఉండాలి, సరైనటువంటి ఇంక్రిమెంట్ ఉండాలి, సరైనటువంటి వాళ్ళ సౌకర్యాలు ఉండాలి. ఉండాలా ఉండద్దా? అందరికీ ఒకే రకంగా ఉండాలా లేకపోతే రకరకాలుగా ఉండాలా? అందరికీ ఒకే రకంగా ఉండాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.